11వ రోజు వేటలో 50 కేజీలు ఎల్లో ఫిన్ టూనా ఫిష్ అయితే ప్రాణాలతో వస్తుంది. అదైతే చూపిస్తాను చూడండి లైవ్ లో మీకు. సముద్రంలో తెల్లగా మెరుచుకుంటూ వస్తుంది కదా, అదే చేప. ఆ చేప గురించి ఎప్పుడు వస్తుందని ఆతృతగా ఎదురు చూస్తున్నాం. మా వాడైతే కరగాల మట్టుగా వేసాడు ఆ చేపకి. ఆ చేప కరగాల వేసిన వెంటనే చేప అయితే జంపింగ్ అయితే చేసింది తప్పించుకోవడానికి. ఆ చేపను ప్రాణాలతో మా బోట్లో లాగేసుకుంటున్నాం. వీడియో అయితే అక్కడే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఆ చేపను ఏం చేస్తున్నామో.
కర్ర కర్ర.
ఊడిపోయింది ఒకటి.
ఇదే ఇదే కొండకాయ మీద కొండకాయ నాగు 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 నాగు. అది ఎత్తు. అలాగే అలాగే.
ఆ చేపను ఎలా కొడుతున్నామని ఏమి ఫీల్ అవ్వకండి ఫ్రెండ్స్. అలాగే చాలా మంది నాకు ఏమని కామెంట్ చేస్తున్నారంటే మీతో పాటు ఫిషింగ్ వస్తాం బ్రదర్ అని కామెంట్ చేస్తున్నారు. బుద్ధిగా చదువుకోండి బ్రదర్. ఇంకా మన ఛానల్లో లైవ్ ఫిషింగ్ వీడియో చూడాలంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్ మిత్రమా.